మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఈరోజు ఒక చాలా విలువైన పుస్తకం గురించి మీకు పరిచయం చేస్తాను. తెలుగు భాషా ప్రేమికులకు, తెలుగు భాషోద్యమకారులకు చాలా విలువైనదిగా, చాలా ఆనందం కలిగించేదిగా ఉంటుంది ఈ పుస్తకం. ఒకసారి చూడండి ఈ పుస్తకం. తెలుగు జాడలు, తెలుగు జాడలు అనేది ఈ పుస్తకం. ఈ పుస్తకం నిన్న సాయంత్రం పూట హైదరాబాద్లోని లా మకాన్, పంజాగుట్ట ప్రాంతంలో ఉన్న లా మకాన్ అనేటటువంటి ఒక సాంస్కృతిక వేదికలో ఈ పుస్తకం ప్రపంచంలోకి వచ్చింది. చాలామంది సాహితీ మిత్రులు అందరూ అక్కడ ఒక చోట చేరారు. ఒక చోట చేరి ఈ పుస్తకాన్ని 10 మందికి తెలిసేటట్టుగా ఆవిష్కరించుకొని ఆ పుస్తకానికి సంబంధించిన వెనక పరిశోధన చేసినటువంటి ముగ్గురు పరిశోధకులు వాళ్ళ అనుభవాల గురించి చెప్పారు. ఈ తెలుగు జాడలు అనే పుస్తకం గురించి మీకు పరిచయం చేస్తాను. మీరు తప్పనిసరిగా దాన్ని కొని చదవండి, చాలా విలువైన పుస్తకం. అదేంటంటే తెలుగు జాడలు అంటే తెలుగువారి జాడలు ఎక్కడెక్కడ ఉన్నాయి, తెలుగు భాష జాడలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పి పరిశోధన చేసినటువంటి గ్రంథం ఇది. ప్రపంచంలోని అన్ని దేశాల్లో, దాదాపుగా అన్ని దేశాల్లో తెలుగు వాళ్ళు ఉన్నట్టుగా మనకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ముఖ్యంగా మన పొరుగు దేశాలలో తెలుగు వాళ్ళు ఎట్లా ఉన్నారు, ఎప్పుడు వలస వెళ్ళారు. దాదాపు 1747లోనే తెలుగు వాళ్ళు ఓడల మీద మలేషియా, మారిషస్, ఇలాంటి దేశాలకు, చాలా దేశాలకు వెళ్ళినట్టుగా మనకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా అక్కడ తెలుగు వాళ్ళు కొన్ని వేల మంది, లక్షల మంది ఆయా దేశాల్లో ఉన్నారు. మన పొరుగులో ఉన్న శ్రీలంక, బంగ్లాదేశ్, మారిషస్, మలేషియా, ఇంకా కొన్ని దేశాల్లో తెలుగు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, వాళ్ళ భాషను వాళ్ళు ఎలా కాపాడుకుంటున్నారు, ఆ భాష ఎట్లా ఉంది, వాళ్ళ జీవితం ఎలా ఉంది, ఇలాంటి విషయాల మీద ఈ ముగ్గురు పరిశోధకులు పరిశోధన చేశారు. ఆ ముగ్గురు ఎవరంటే ఆర్ ఎం. ఉమామహేశ్వరరావు గారు. ఈయన ఆంధ్రజ్యోతిలో చాలా కాలంగా ఆయన జర్నలిస్టుగా పనిచేస్తున్నారు. అట్లాగే సా వెం రమేష్, ఈయన యాక్చువల్గా తమిళనాడులో పుట్టారు, కానీ తెలుగు రాష్ట్రంలోనే ఉంటూ ఒక పెద్ద ఉద్యమకారుడు. తెలుగు వాళ్ళ ఉనికిని గుర్తించి, వేరు వేరు చోట్ల ఉన్న తెలుగు వాళ్ళ ఉనికిని గుర్తించి వాళ్ళ అభివృద్ధి కోసం, భాషాభివృద్ధి కోసం నిత్యం జీవితం మొత్తాన్ని అంకితం చేసుకొని పరిశోధన చేస్తున్నటువంటి ఒక పరిశోధకుడు ఈ సావెం రమేష్. ఈ ముగ్గురు ఫోటో మీరు ఇందులో చూడొచ్చు. అట్లాగే అడబాల సుబ్బారెడ్డి గారు, ఈయన కూడా తెలుగు భాష ఉనికి కోసం, దాని అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారు. వీళ్ళు ముగ్గురు కలిసి కొన్ని ప్రయాణాలు చేశారు. బంగ్లాదేశ్కి, శ్రీలంకకి, మలేషియాకి, మారిషస్కి వెళ్ళారు. వాళ్ళ అనుభవాలన్నీ కూడా అప్పుడప్పుడు వ్యాసాలుగా రాశారు. అయితే ఆర్ఎం ఉమామహేశ్వరరావు గారు ఆంధ్రజ్యోతి ఆదివారం సంచికలో కొన్ని వ్యాసాలు రాశారు. ఆ వ్యాసాలు అప్పుడప్పుడు నేను చదివాను. తర్వాత సావెం రమేష్ గారు కూడా అమ్మనుడిలో, ఇంకా వేరు వేరు పత్రికల్లో కూడా ఆయన వ్యాసాలు రాశారు. సుబ్బారెడ్డి గారు కూడా ఇలా కలిసి పరిశోధన చేసి వ్యాసాలు రాశారు. ఇందులో చెప్పుకోవాల్సింది ఏంటంటే, శ్రీలంకలో ఉన్నటువంటి తమిళులు వాళ్ళు పాములు ఆడించుకుంటూ బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని అహికంటకులు అంటారట. అహి అంటే తెలుసు, అహి అంటే పాము. ఆయన చేశారు. ముఖ్యంగా ఈ పుస్తకాన్ని ఆర్ఎం ఉమామహేశ్వరరావు గారు దీన్ని అచ్చు వేసి ప్రచురించారు. ఈ పుస్తకం కూడా చాలా క్వాలిటీ వచ్చింది. అన్ని పేజీలు మల్టీ కలర్లో వచ్చినాయి. ఆర్ట్ పేపర్ మీద వేశారు. అంటే పుస్తకం పై రూపాన్ని గురించి కూడా కొంత చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను చెప్తున్నా. చాలా సుందరంగా వచ్చింది పుస్తకం. అందులో దీని అన్నిటికంటే విలువైన విషయం ఏంటంటే, ఒక మలేషియాలో, ఒక మారిషస్లో తెలుగు వాళ్ళు ఎట్లా ఉన్నారు, వాళ్ళ జీవితం ఒక రకంగా ఎలా దుర్భరంగా ఉంది. శ్రీలంకలో అనుభవాలను వాళ్ళు రాస్తారు. ఆయన ఉమామహేశ్వరరావు గారు నిన్న చెప్పారు, శ్రీలంకలో తెలుగు వాళ్ళు ఇట్లా రకరకాల వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, పాములు పట్టు కూడా ఆడుచుకునేటువంటి వాళ్ళు ఉన్నాళ్ళు, వాళ్ళు తెలుగు మాట్లాడుతున్నారు. ఇంకా మాట్లాడుతూ అక్కడ తెలుగు వాళ్ళు చనిపోతే శ్మశానం లేదట. శ్మశానం ఎందుకు లేదంటే అక్కడ చనిపోయినటువంటి శవాలను బౌద్ధ మతం పద్ధతిలో కానీ, అక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి మతాల పద్ధతిలో కానీ అక్కడ వాళ్ళు అంత్యక్రియలు చేయాలట. తెలుగు వాళ్ళు వీళ్ళు చేసుకునే పద్ధతిలో చేయటం కుదరదట. అందుకని బౌద్ధ మతం పద్ధతిలో వాళ్ళు ఎలా చేస్తున్నారో అలా చేయాల్సినటువంటి అగత్యం అక్కడ ఉన్నదట. అది అలాంటి జీవితాన్ని వాళ్ళు ఎలా ఉన్నారని చెప్పి కొన్ని వందల మందిని వాళ్ళు కలిసి మాట్లాడారు. మాట్లాడి ఈ ఇందులో వ్యాసంలో రాశారు. తర్వాత శ్రీలంకలో ఎలా ఉంటే, బంగ్లాదేశ్లో ఒక నగరంలో ఎక్కువ మంది తెలుగు వాళ్ళే ఉన్నారు. ఢాకా నగరం తెలుగు జనం బంగ్లాదేశ్ అనేటువంటి వ్యాసంలో ఇందులో రాశారు ఇందులో. అట్లాగే ఒక టిడాగఢ్ అనే దాంట్లో బెంగాల్లో అది తెలుగు రాజధాని అట దాదాపు, అది అట్లా ఉన్నారట. అయితే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు, హిందువులు వాళ్ళు, తెలుగు వాళ్ళు అక్కడ ఏ వృత్తి లేకుండా ఈ బాత్రూములకు సంబంధించినటువంటి ఈ అట్లాంటి పని కూడా వాళ్ళు చేస్తున్నారట. అది అంటే శానిటేషన్ వర్క్ కూడా వాళ్ళు చేస్తున్నారట. అయితే వాళ్ళు తెలుగు వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళ అనుభవాలన్నీ చెప్పి వాళ్ళు ఏమంటారు చెప్పారంటారంటే, మీరు తెలుగు దేశానికి అంటే తెలంగాణకు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ వెళ్ళినప్పుడు మీరు ఏదన్నా రాసినప్పుడు కానీ మాకు మేము ఇలాంటి పనులు చేస్తున్నామని అక్కడ చెప్పబాకండి అని చెప్పి వాళ్ళు అడిగారట. దీనికి కారణం ఏంటంటే వాళ్ళకి పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు బంగ్లాదేశ్లో ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడని చెప్పండి చాలు అని చెప్పి చెప్తారట. అది కూడా వాళ్ళు ప్రభుత్వం తరఫునే ప్రభుత్వ ఉద్యోగం లాగానే వాళ్ళు చేస్తున్నారు. అది మీరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారని చెబితే చాలు అని చెప్తారు. అంటే ప్రభుత్వ ఉద్యోగం చెప్తున్నారంటే ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తారు. అలా కాకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు శానిటేషన్ పని చేస్తున్నారని చెప్పి ఇక్కడ చెప్తే మాకు పెళ్లి సంబంధాలు కుదరకపోయే ప్రమాదం ఉందని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇట్లా మారిషస్, మలేషియా వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక కాగితం చూపించారట. అదేంటంటే దాదాపు 17వ 18వ శతాబ్దంలో వాళ్ళు వచ్చిన పడవ పేరు అక్కడ ఉందట. అది దాంట్లో ఇలా వేరు వేరు దేశాలలో ఉన్నటువంటి వాళ్ళు తెలుగు వాళ్ళు వాళ్ళ అనుభవాలను చెప్పారు. తెలుగు భాష ఉనికి ఎట్లా ఉంది, తెలుగు భాష అంతరించి అక్కడ బయట వాళ్ళు తెలుగు మాట్లాడే పరిస్థితి ఉండదు, వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకోవాలన్నమాట. దాదాపు 1970 దశకంలోనే వేటూరి ఆనందమూర్తి గారు మలేషియా, మారిషస్ వెళ్ళి అక్కడ వాళ్ళ కోసం ఎంతో కృషి చేశారు. అట్లాగే 1975లో మనకి ప్రపంచ తెలుగు సంస్థ అన్నది ఒకటి ఏర్పడింది. అది తర్వాత తెలుగు యూనివర్సిటీలో కలిసిపోయింది. వాళ్ళు కూడా వేరువేరు దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళ కోసం టెక్స్ట్ బుక్స్ తయారు చేయటం, వేరువేరు పుస్తకాలు ప్రచురించడం ఆ పని చేశారు. తెలుగు యూనివర్సిటీ ఆ పని చేసింది. తెలుగు యూనివర్సిటీ ఇప్పుడు కూడా అమెరికాలో కానీ, ఇంగ్లాండ్లో కానీ, మలేషియా, మారిషస్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళ కోసం పుస్తకాలు ప్రచురణ చేస్తున్నారు. అట్లాగే బనపడి అనేటువంటి ఒక కార్యక్రమం కూడా తెలుగు యూనివర్సిటీ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఈ ప్రపంచ తెలుగు సంఘం ఈ దీంట్లో అదే తెలుగు యూనివర్సిటీలో మెర్జ్ అయిన సందర్భంగా వాళ్ళు ఈ పనులు నిర్వహిస్తున్నారు. అది ప్రభుత్వం తరఫు నుంచి చేసేటటువంటి పని కాకుండా వీళ్ళు ఒంటరిగా ఒక వ్యక్తి చేసేటటువంటి ఒక పెద్ద ఉద్యమంలాగా, ఒక పోరాటంలాగా ఈ కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఎలాంటి విలువైనటువంటి వాళ్ళ జీవితాలకు సంబంధించినటువంటి ఈ పాముల వాళ్ళు ఎవరంటే ఐకంటకులు. ఈ ఐకంటకులు ఎవరంటే అదే ఇందాక నేను చెప్పానే, శ్రీలంకలో ఉన్నటువంటి పాముల వాళ్ళు. ఈ రకంగా తెలుగు ఉనికిని, తెలుగు వాళ్ళ ఉనికిని కాపాడటం కోసం వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి సామాజికంగా, అక్కడ ఉన్నటువంటి రాజకీయంగా వాళ్ళ ఉనికిని ఇక్కడున్నటువంటి తెలుగు ప్రజలకు తెలియజేసి వాళ్ళకి ఏదైనా సహాయం చేయడం కోసం ఈ ముగ్గురు పరిశోధకులు ఎంతో కృషి చేస్తున్నారు. వాళ్ళ కృషిని మనం అభినందించాలి. వాళ్ళ కృషికి మరింత ప్రోత్సాహం జరగాలంటే కనీసం వాళ్ళు రాసినటువంటి వ్యాసాలను తెలుగు వాళ్ళు అందరూ చదివినా కూడా వాళ్ళ కృషి కొంత ఫలించినట్టుగా మనకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, ఈ పుస్తకం మనకి హైదరాబాద్లో దాదాపు పుస్తకాల షాపులు అన్నింటిలో కూడా వాళ్ళు పంపిస్తారు, దొరుకుతుంది. ఈ పుస్తకం తప్పనిసరిగా కొని చదవండి. అయితే ఇక్కడ వీళ్ళ ముగ్గురు కూడా ఏకవీరులై ఒక్కొక్కళ్ళు వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి పోరాటం, ఒక ఉద్యమం వాళ్ళు చేస్తుంటే దీనివల్ల ఏం ప్రయోజనం కలుగుతుంది అంటే, కనీసం ఈ విషయం తెలుగు వాళ్ళకు తెలిసేటటువంటి, మూలస్థానంలో ఉన్న తెలుగు వాళ్ళకు తెలిసేటటువంటి ఒక పెద్ద ఉద్యమంగా ఇది కొనసాగుతూ ఉన్నది. దీన్ని మనం తప్పనిసరిగా అభినందించాలి. కానీ ఇది మాత్రమే చాలదు, ప్రభుత్వాలు తప్పనిసరిగా జోక్యం చేసుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఈ రెండు ప్రభుత్వాలకు ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే, ప్రపంచంలో ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా ఈ తెలుగు వాళ్ళందరి ఉనికిని కాపాడాల్సినటువంటి బాధ్యత తెలుగు రాష్ట్రాల మీద తప్పనిసరిగా ఉన్నది. తెలుగు విశ్వవిద్యాలయం ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో రెండు విశ్వవిద్యాలయాలకు మారింది. ఈ నేపథ్యంలో తెలుగు విశ్వవిద్యాలయం ద్వారా కానీ, లేదా ప్రపంచ తెలుగు సంఘం, ప్రపంచ తెలుగు సంస్థ ద్వారా కానీ అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళ కోసం తప్పనిసరిగా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఉదాహరణకి ఒక శ్రీలంక దేశంలో అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్లకు ఏమి కావాలి, వాళ్లకు ప్రోత్సాహం ఏమి ఇవ్వాలి అని చెప్పి శ్రీలంక ప్రభుత్వంతో మాట్లాడేటటువంటి అవకాశం వ్యక్తులుగా వాళ్ళు చేయలేరు. అలాంటప్పుడు తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ శ్రీలంక ప్రభుత్వంతో సంప్రదించి, లేదా విదేశాంగ మంత్రిత్వ శాఖ ద్వారా కానీ శ్రీలంక ప్రభుత్వాన్ని సంప్రదించి వాళ్ళ ద్వారా అక్కడున్నటువంటి తెలుగు వాళ్ళకి అవసరమైనటువంటి కనీస అవసరాలను తీర్చడం కోసం వాళ్ళ ఉనికి, వాళ్ళ సంస్కృతిని కాపాడేందుకు అక్కడ శ్రీలంక ప్రభుత్వం వాళ్ళకి సహాయం చేసేలాగా మన దేశము, మన తెలుగు రాష్ట్రాలు కృషి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ పుస్తకం ప్రచురించడం ద్వారా కనీసం ఈ రకంగానైనా తెలుగు ప్రభుత్వాలకు వాళ్ళ దృష్టికి ఈ సమస్యలు వెళితే చాలా బాగుంటుంది. ఈ కృషి ఈ ముగ్గురు పరిశోధకులు ఆర్ఎం ఉమామహేశ్వరరావు గారు, అట్లాగే సావెం రమేష్ గారు, అట్లాగే అడపాల సుబ్బారెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు పరిశోధకులు చేసినటువంటి ఈ కృషి ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలని, ఇప్పటికైనా ప్రభుత్వం కొంత వాళ్లకు ప్రపంచంలో వేరువేరు దేశాల్లో, కనీసం మన పొరుగు దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకు సహాయం చేయాలని చెప్పి మనం కోరుకుందాం. ఈ సందర్భంగా నేను ప్రత్యేకించి ఉమామహేశ్వరరావు గారిని, ఆర్ఎం ఉమామహేశ్వరరావు గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇంత చక్కటి పుస్తకాన్ని ఇంత ఖర్చుకి ఓర్చి చేసిన ఈ కృషిని తప్పనిసరిగా ఆయన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నేను కొనుక్కొని తెచ్చి చదివాను రాత్రికి రాత్రే. మిత్రులారా, మీరందరూ కూడా ఈ పుస్తకాన్ని తప్పనిసరిగా కొనుక్కొని చదవండి. ప్రభుత్వం దృష్టికి వెళ్ళేలాగా పనిచేయండి. నా ఛానల్లో నేను ఈ పని చేస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీ నోటీస్ వస్తుంది. దాని ద్వారా ఎక్కువ మంది ఉచితంగా చూసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. నమస్తే.